Hi friends, welcome to Shalini Nature Videos. ఈ ప్రకృతిలో మనకి ఎన్నో రకాల mokkalu కనిపిస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని మన మానవాళికి ఉపయోగపడే ఉంటాయి. అలాంటి వాటిలో ఈ jilledu మొక్క ఒకటి. అయితే ఈ jilledu మొక్కలో రెండు రకాలు మనకు కనిపిస్తుంటాయి. ఒకటి తెల్ల jilledu, రెండు ఇక్కడ కనిపిస్తున్న పింక్ కలర్ jilledu. అయితే ఈ జిల్లేడునే ఇంగ్లీష్లో sodamapple అని పిలుస్తారు. అలాగే crownflower అని కూడా పిలుస్తారు. అయితే ఈ jilledu అనేది ఆయుర్వేదంలో భాగంగా చాలా ఉపయోగపడుతుందని మా ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ జిల్లేడును దైవత్వం పరంగా శివుడికి పూజ చేస్తూ ఉంటారు. ఈ mokkalu ఒక రకంగా చెప్పాలంటే మనకి వరం లాంటివని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటిని ఎక్కువగా సాధారణంగా పూజలు చేయడానికే ఉపయోగిస్తుంటారు. కానీ ఈ మొక్కను ఆయుర్వేదంలో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి కూడా వాడుతూ ఉంటారు. కీళ్ళ నొప్పులు, దంత సమస్యలు, విరోచనాలు, మలబద్ధకం వంటి వాటి నుండి కూడా ఈ మొక్క ద్వారా రక్షణ పొందవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వలన ఇది ఎన్నో రకాలుగా మన ఆరోగ్యానికి మెరుగుపరుస్తుందని ఇక్కడ ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఇది గాయాల్ని కూడా త్వరగా నయం చేయడానికి ఈ మొక్క ఉపయోగపడుతుంది. అలాగే ఈ మొక్క తలనొప్పిని తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. తలనొప్పిగా ఉన్నప్పుడు ఈ jilledu ఆకుల్ని మెత్తగా గ్రైండ్ చేసి దీని పేస్ట్ని నుదుటిపై రాయాలి. వీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీసెప్టిక్ లక్షణాలు దీనిలో ఉండడం వలన తలనొప్పి, వాపు, ఎరుపు, చికాకు అనేవి తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా చర్మంపై దురదలు రావడం, తామర వంటి సమస్యలను కూడా తగ్గించడంలో ఈ jilledu ఆకు బాగా పనిచేస్తుంది. దీనికి jilledu ఆకుల పేస్ట్ను దురద, తామర వచ్చిన ప్రదేశంలో రాసుకోవాలి. అంతేకాకుండా దీనివల్ల అనేక రకాల చర్మ ఇన్ఫెక్షన్లు పెరగకుండా కూడా ఇది సహాయపడుతుంది. అలాగే ఫైల్స్ సమస్యకు కూడా ఈ jilledu చెట్టు ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. jilledu చెట్టు ఆకుల్ని పేస్ట్లా చేసి పైల్స్ గాయంపై తరచూ పెడుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల గాయం అనేది త్వరగా తగ్గుతుంది. అలాగే నొప్పి నుంచి కూడా మంచి ఉపశమనం మనకు లభిస్తుంది. అలాగే మనలో చాలామందికి కీళ్ళ నొప్పులు అనేవి సాధారణంగా ఉండే సమస్యగా చెప్పుకోవచ్చు. ఈ కీళ్ళ నొప్పులు అనేవి త్వరగా తగ్గకుండా ఎప్పటికప్పుడు బాధిస్తూ ఉంటాయి. అందులోనూ మన పెద్దవారిలో అయితే ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వారు ఎక్కువగా ఖర్చు పెట్టి మందులు కొనడం కంటే ఈ jilledu ఆకుల నుంచి తీసిన రసాన్ని తరచూ అక్కడ పూస్తూ ఉంటే త్వరగా ఉపశమనం ఉంటుంది.
అలాగే ఈ మొక్క ఎక్కడైనా కనిపిస్తే దీని వేరును కాల్చి ఈ వేరుతో దంతాలను శుభ్రం చేసుకోవడం వలన దంత సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ jilledu ఆకులను పాము, తేలు వంటి విషకీటకాలు కుట్టినప్పుడు ప్రథమ చికిత్సగా కూడా ఈ jilledu ఆకులను మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని పాములు లేదా తేలు కుట్టిన చోట ఉంచి కట్టుకట్టడం వలన కొంతమేర విషప్రభావం అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఏవైనా గాయాలు తగిలినప్పుడు ఈ jilledu పాలును గాయాలపై రాయడం వలన కూడా రక్తస్రావం అనేది రాకుండా తగ్గుతుంది. అలాగే మనలో చాలామందికి పాదాలు లేదా మడమ నొప్పి అనేది ఉంటే ఎన్ని మందులు వాడుతున్నా సరే తగ్గకపోతే ఈ jilledu ఆకుల ద్వారా దానికి చికిత్స చేసుకోవచ్చు. యువతలో సాధారణంగా మడమ నొప్పి అనేది యూరిక్ యాసిడ్ వలన ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా బరువు పెరగడం, ఎక్కువసేపు నిలబడడం వలన కూడా ఇది అనేది సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ సమస్యను ఈ jilledu ఆకుల ద్వారా తగ్గించుకోవచ్చు. ముందుగా ఏం చేయాలంటే ఈ jilledu ఆకులను కొన్ని తీసుకొని ఒక కుండలో నీటిలో ఉంచాలి. అందులో కొద్దిగా ఉప్పు, అల్లం వేసి కాసేపు మరిగించి ఆ తర్వాత ఆ నీళ్ళలో మన పాదాన్ని కొంతసేపు ఉంచాలి. ఈ విధంగా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే మడమ నొప్పి సమస్య అనేది క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.